అంత నుంచి ట్రై చేస్తున్నాను నేను నాతో మాట్లాడట్లేదు కదా పురుగలా చూస్తున్నావు కదా చెప్తాని వాళ్ళని సంగతి నీ సంగతి చెప్తానే పదరూపల ఎఫెక్ట్ ప్రమాణ గవర్ కొడి యాక్షన్ అలివేలు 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 కాదు అండి ఎంత తాగినా కట్టుకున్న పెళ్ళాని గుర్తుపట్టలేను లస్కుటపగాణ్ అనుకున్నావా మొగుడికి ముడు వచ్చినప్పుడు కోఆపరేట్ చేయకుండా ఎలా మిస్టేక్ చేస్తే ఏమంటారు అల్వేలు నువ్వా ఇప్పుడు దాకా బ్లూ శారీలో ఉన్నావు సాంగ్ లో సినిమా హీరోయిన్ మార్చేసిన డ్రెస్ మార్చేసేవి అంటే నోర్మీ లేదు రావటం లేట్ అయ్యి ఉంటే షేపులు మార్పు చెప్పేది ఏమైంది వాడి పెళ్ళాం అనుకుని వాడిని పెళ్ళని పట్టుకున్నాడు పట్టుకున్న మాడు తలుపు కొడుతుంటే వెంటనే తలుపు చేయాలని తెల్దా అదే లోపలికి పని ఉంద

నీకోసం ఊరంతా వెతుకుతున్నాడు నేను నీకు బర్త్డే అని ఆడుకున్న శారీలాగా ఉంది అయితే ఈ శారీలో నువ్వు స్వనాలి బిందే కంటే సన్నగా ఉన్నావు మూడు వచ్చేస్తుంది అండి మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది పట్టుకున్నానని ఫీల్ అవ్వు మొగు పెళ్ళాం సన్నాక కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి కి ఇవ్వకూడదు సారీ అండి తాగిన మైకులో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను ఏంటండి మీ ఆవిడ నాట్ సరికే సారి అల్వేలు మందు తక్కువై నిన్ను గుర్తుపట్టలేకపోయాను సరదాగా పార్క్ వెళ్దాం పదా పార్కులో అయితే అందరు ఉంటారు మన ఇంటికి వెళ్దాం మేము ఇటు అటు అటు ముడ్డ చెస్ ఇంటికి వెళ్తున్నాం కదా అక్కడ ఇస్తాను ఫుల్ మిల్స్ తినే ముందు ఇలా చిల్లర తెండు తినకూడదమ్మా ఆశ హోపి పట్టాలి అబ్బా మన ఇల్లు వచ్చింది దిగు ఇల్లా ఏంటిది మీ ఇల్లా ఏదో ఆఫీస్ లో ఉంది అత్తగారి ఇల్లు కదా అలాగే ఉంటది రండి ఓహో అత్తగారింట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి అరే ఇంటి ముందు గోరకాన కూడా కాపలా పెట్టారు పోలీస్ స్టేషన్ ముందు గురకాలు ఉండరు అతను పోలీసు పోలీస్ స్టేషన్ అవునరా లేడీ ఇన్స్పెక్టర్ పట్టుకొని అలివేలు అలివేలు కటింగ్ చేస్తావా నువ్వు లేడీ ఇన్స్పెక్టర్ కొంచెం సిస్టర్ ఎక్కువ మార్చిన వాయింపు తప్పదు స్టేషన్ మీరేంటే ఇక్కడ ఉన్నారు అయింది లోపలేస్తారండి ఎవరైనా జామీన్ ఇస్తే వదిలేస్తారంట నమస్కారం అండి నమస్కారం ఏంటి ఇతను వాడా ఇప్పటికి రెండు కోటింగ్లు ఇచ్చా మూడో కోటింగ్ కి చిన్న కమర్షియల్ బ్రేక్ ఇచ్చా నువ్వు ఒక అరగంట ముందు నాకు ఈ వాయింపు తగ్గుతుంది కదరా సుందరం ఆయన నాకు బాగా తెలుసు మేడం వాళ్ళు మేము పక్క పక్క ఫ్లాట్ లోనే ఉంటాం ఏమండి మీకు అసలు బుద్ధుందా ఇంత పెద్ద సిఐ గారికి సైట్ కొడతారా మనిషి అనుకుని కొట్టాను ఇక్కడ సంతకం పెట్టండి అరే మరోసారి పిచ్చి పిచ్చి వేసాను సండి బొక్కలు ఏర్పడతాను అయినా నీ పర్సనాలిటీ ఏంటి నా పర్సనాలిటీ ఏంటి మీరు ఏనుగు నేను ఎలక కొ క్షమించండమ్మా మీరు నోరు మూసుకోండి మేము వస్తామండి థ్యాంక్ యూ ఏమండీ మిమ్మల్ని బాగా కొట్టారా మీడియంగా కొట్టారా కొంచెం కొట్టారా ఏమైనా తింటారా ఓసి మీ తిండి తగలయా రేపు నేను తెచ్చాక నాకు పెట్టే పిండగూడు కూడా నువ్వు లాక్కు తినేలాగా ఉన్నావే అయినా అండి ఏమండి ఏమండి నోరు మూసుకుని ఇంటికి బదండి అలాగే మిస్టర్ సుందర్ పోలీస్ స్టేషన్లో జరిగిన మ్యాడర్ ఎవరికి చెప్పి బాబు ఈ సుందరంగాడు మ్యాడర్ ఎవరికి చెప్పాలి రాజుగారు గుడ్ ఈవినింగ్ మీకు విషయం చెప్పాలి నేను పోలీసు వాళ్ళు ఉతికిన సంగత అప్పుడే విషయం అందరికీ తెలిసిపోయింది అనమాట మౌత్ మీడియా స్పీడ్ అదేం కాదు ఎవడో నాలాగుంటే నేనే వాడనుకుని పోలీసులు నన్ను తీసుకెళ్లారు తర్వాత జరిగిన దానికి క్షమాపణ చెప్పిన వదిలిపెట్టేశారు ఆ లేడీస్ అయి నాకు అంత చెప్పింది సరే గానీ ఈ అపార్ట్మెంట్ లో ఘోరం జరుగుతుంది తెలుసా నీకు ఏంటి సుందరం ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి ఫ్లాట్ లో తెలుసు ఎవరికి ఎలా తలుపు నేను చూసా అంటే ఆడవాళ్ళను పట్టుకోవడమే కాకుండా ఇళ్లలో ఎవరెవరేం చేస్తున్నారో తలుపు కన్నాల్లోంచి లో చూస్తున్నావు అన్నమాట ఇది మళ్ళీ మూసుకుపోయింది లక్ కదా ఏమైనా కొంచెం కనిపించడం ఏంటండి మీకు ఏకంగా నా ఇంటికే వచ్చేస్తాను ఏంటి నీకు షాక్లు ఇవ్వడం కూడా వచ్చానమాట షాక్లు ఇవ్వడం ఏంటండి ఆ సరే గాని ఇన్ని ఫుడ్ ప్యాకెట్స్ పట్టుకెళ్తానండి ఫ్లాట్ లో ఉండేది కదా చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని దానికి పెండం పట్టుకెళ్తున్నాను ఆవిడిపిస్తున్నాడు కదా నోటికొచ్చినట్టు వాగినందుకు అనుకుంటున్నాను నేడు ఏమండి మీరేమని అన్నారు ఇప్పుడు అన్నాను కానీ నిన్ను కాదు అవును ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి పెట్టడానికే అవును నేను నీ కంటికి చాలా కనబడుతున్నానండి నా కంటికి మీరు అలా కనపడలేదు వాళ్ళ కంటికి కనబడుతున్నాను ఆ విషయం వాళ్ళని అడగండి మిస్టర్ సుందరం నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి ఏంటి నీ మిడ్ నైట్ మసాలా గురించి ఇప్పుడు వద్దు నాకు మూడ్ వచ్చాక మందులోకి నంచుకోవడానికి ఏం లేదు బిర్యానీలోంచి మంచి లెగ్ పీస్ ఉంటే రెండు కొట్టు అమ్మో మోహినికి పిండంలో ఏదన్నా తేడా వచ్చిందంటే నాకు పెండం పెట్టేస్తుంది సారీ నేను సారీ ఎరా ఒళ్ళు పోవెక్కిందిరా నా ఒంట్లో బోన్సే తప్ప కొవ్వు ఉండే ఛాన్స్ లేదే పళ్ళు రాలతాయి ఉషేంట్రా చెప్పు తెగుద్ది అమ్మో ఉరుము లేకుండా పిడుగంటే ఇదే అనుకుంటా మళ్ళీ వస్తుందేమో ఏంటయ్యా సార్ మార్నింగ్ టైం కుదరదని చెప్పాను కదా సార్ ఏమయ్యా డే నైట్ మందు ఇచ్చే నీలాంటి వాళ్ళకే కానీ మందుకి మందు తాగే వాళ్ళకి మందు టైమేనాయా అయినాయా సరే ఉండండి ఇప్పుడే వస్తా మాస్టారు టైం ఎంత అయిందండి ఇంకో పది నిమిషాలు ఆగితే పెద్దవుద్దు థ్యాంక్స్ అండి సార్ ఇక్కడ నగర్ కాలనీ ఎక్కడండి శ్రీరామ్ నగర్ కాలనీ కి వెళ్ళి కి వెళ్ళి కి వెళ్తే వస్తుంది సార్ ఇక్కడ ఈ సేవా దగ్గరలో ఎక్కడ ఉందండి స్ట్రీట్ లో పోస్ట్ ఆఫీస్ ఎదురుగా ఉంది పోస్ట్ ఆఫీస్ ఎక్కడండి ఈ సేవకి ఎదురుగా ఉంది థ్యాంక్స్ అండి బాయ్ మాస్టర్ మీకు మ్యారేజ్ అయిందా అయిందండి ఓహో అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా లవ్ మ్యారేజ్ అండి ఓహో పిల్లలు ఎంతమందో ఇద్దరండి మీది జాబా బిజినెస్ జాబ్ అండి రీ ఎంతో సాలరీ ఎంత మీకు ఎందుకన్నా చెప్తే పదివేలండి మీ మిస్సెస్ ఎస్టా అండి మా మిస్సెస్ దేవురు అయితే మీకెందుకండి మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు అయినా నా విషయాలన్నీ మీకు చెప్పాలా చాలా బాగా మాట్లాడారు మీ గురించి నాకు తెలదు మీకు మాత్రం నేను టైం ఎంతైందో చెప్పాలి పోస్ట్ ఆఫీస్ ఎక్కడ చెప్పాలి ఈ సేవా కేంద్రం ఎక్కడో చెప్పాలి శ్రీరామ్ నగర్ కాలనీ ఎక్కడో చెప్పాలి అంటే బేవర్స్ కొడుకు అయ్యా బుద్ధి గడ్డి తిని అడిగా బాబు వదిలే నన్ను ఎలా ఎర్రబండి వేసుకుని ఎర్ర బస్సు ఎక్కువ వచ్చేస్తారు యాదవ్ తెలివితేటలు ఇల్లు ఏం బ్రాండ్ ఇది బ్రాండ్ విస్కీయా మిక్సిడ్ కాక్టైల్ సార్ ఓహో పవర్ఫుల్ ఎక్కడ అనమాట థ్యాంక్ యూ